హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. సో ఆ వీడియో ఏంటనేది తెలుసుకుందాం. వంటింట్లో ఉండే పెద్ద పెద్ద పాత్రలే కాదండి, చిన్న చిన్న వస్తువులు కూడా మనకి పనిని చాలా తగ్గిస్తాయి. సో ఆ వస్తువులు ఏంటి, వాటిని ఎలా ఉపయోగించుకోవాలి, అవి నేను ఎప్పుడు కొన్నాను అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ వస్తువుల్లో ప్రతి ఒక్క వస్తువు మనకి చాలా ఉపయోగం. ఎగ్ లోపల ఉన్న వైట్ని ఎల్లోని సపరేట్ చేసే గరిటండి ఇది. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్య ఎగ్ లోపల ఎల్లో తినకుండా వైట్ మాత్రమే తినండి అని చెప్తున్నారు కదా చాలామంది, ఫ్యాట్ అండి అని చెప్పేసి. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. సో ఇక్కడ నేను బ్రేక్ చేసి చూపిస్తున్నాను ఎగ్ని, చూడండి. ఎల్లో చక్కగా సపరేట్గా కనిపిస్తుంది, లోపల ఉన్న వైట్ మాత్రం ఆ బౌల్లోకి వచ్చేసింది. చూసారు కదా, కొంచెం కూడా ఎల్లో అనేది అస్సలు మిక్స్ అవ్వలేదండి, చక్కగా ఇలా సపరేట్గా ఉంది. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఐటమ్ వచ్చేసి అల్లం, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల్లాగా క్రష్లాగా చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది నేను ఒక ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు నేను తీసుకున్నప్పుడు ఫార్టీ రూపీస్ చెప్పారు. సో చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ నేను చిన్న చిన్న ఎల్లుల్లిపాయలు వేశాను. వేసి ఇలాగ క్యాప్ లాగా పెట్టేసి అటు ఇటు ట్విస్ట్ అయినట్టుగా చేస్తున్నాను. చూడండి, రెండు వైపులా ఇలా తిప్పుతున్నట్లయితే కనుక లోపల చక్కగా చిన్న చిన్న ముక్కలైపోతాయండి వెల్లుల్లిపాయలు. వస్తువు అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చక్కగా వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా అయ్యి చక్కగా క్రష్ అయినట్టుగా అయిపోతాయి. ఇంకా కొంచెం ఎక్కువసేపు కనుక తిప్పినట్లయితే పేస్ట్ లాగా అయిపోతుందండి. మనం తక్కువ క్వాంటిటీ కర్రీ చేసుకున్నప్పుడు ఇలా అల్లం వెల్లుల్లిపాయలని దీంతో మనం ఇలాగా మెత్తగా చేసేసుకొని కర్రీలో వేసుకోవచ్చు. సో నేను ఇది మళ్ళీ కొందాం అనుకున్నాను, కానీ మళ్ళీ నాకు ఎక్కడా కనిపించలేదండి. మీకు ఒకవేళ ఎక్కడైనా కనిపిస్తే కనుక చక్కగా ఇది కొనుక్కొచ్చుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. సో నేను ఇప్పుడు అల్లం వేసి చూపిస్తున్నాను చూడండి. అల్లాన్ని కొంచెం మీడియం సైజు ముక్కలాగా కట్ చేసి ఇలా వేసి తిప్పండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు మనకి ఎలా క్రష్ అయ్యాయో అలాగే అవుతాయి ఈ అల్లం ముక్కలు కూడా. మనం ఆనియన్ దోశ వేసుకున్నా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు వేసుకోవాల్సిన కర్రీస్ ఏమైనా ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఇందులో వేసేసి చక్కగా ఇలాగా మెత్తగా చేసేసి వేసేసుకోవచ్చండి. మిక్సీతో కూడా అవసరం లేదు, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి మనకి మిక్సీలో వేసినా కూడా ఇంత బాగా మెదగదు. సో ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మీకు పచ్చిమిర్చి కూడా వేసి చూపిస్తాను చూడండి. పచ్చిమిర్చిని ఇలా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకొని సేమ్ అలాగే తిప్పుతూ ఉంటే కనుక ఇవి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా అవుతాయి. ఎక్కువసేపు తిప్పితే కనుక కొంచెం పేస్ట్ లాగా అయిపోతుందండి. సో మనం ఆనియన్ దోశ వేసుకున్నప్పుడు ఇలా చక్కగా ఇలా తయారు చేసుకొని వేసుకోవచ్చు. మరొకటి చూద్దాము. ఇది అల్లం పైన ఉన్న పొట్టంతా కూడా నీట్గా తీసిద్దండి. ఎందుకంటే ఇక్కడ జిగ్జాగ్ లాగా ఉంది కదా ఈ బ్లేడు. సో దీనివల్ల మనకి అల్లం పైన ఉన్న పొట్టంతా కూడా నీట్గా వస్తుంది. అలాగే పచ్చి కొబ్బరి చిప్పని మనం కొంచెం క్వాంటిటీ కొబ్బరి కావాలి అనుకుంటే ఇలా దీంతో కోరుకున్నట్లయితే కొంచెం కొబ్బరి వస్తుందండి, ఇలా తీసుకోవచ్చు. అలాగే అల్లం పైన ఉన్న పొట్టు అయితే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. సో ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి ఎంత పొట్టు వచ్చిందో, చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట.
ఈ వస్తువు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన వంటింట్లో పని తగ్గించే వస్తువులండి ఇవన్నీ. ఇక్కడ మీరు చూస్తుంది యాపిల్ పీలర్ అండి. యాపిల్ పైన ఉన్న పొట్టంతా కూడా చాలా పలచగా తీస్తుందండి. సో మందంగా కాకుండా జస్ట్ ఆ లేయర్ ఒక్కటే మాత్రం కట్టేటట్టుగా వస్తుంది. ఈ యాపిల్ పీలర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో చూసారు కదా, ఇక్కడ అస్సలు యాపిల్ కండ అనేది కట్ అవ్వకుండా జస్ట్ ఆ పైనున్న లేయర్ మాత్రమే వస్తుంది. సో ఈ పీలర్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. అలాగే ఇది యాపిల్ కట్ చేసుకునే కట్టరు. ఈ యాపిల్ కట్టర్ అయితే అండి ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిందేనండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా మిడిల్లో పెట్టేసి కట్ చేసినట్లయితే చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. ఈ యాపిల్ కట్టర్ అయితే ప్రతి ఒక్కరింట్లో ఉండాలండి. చాలా బాగా యూజ్ అవుతుంది. యాపిల్ని మామూలుగా చెక్కు తీయకుండా అయినా తినేయొచ్చండి. కానీ ఈ మధ్య యాపిల్ పైన మైనం పూత లాంటిది వేస్తున్నారట. సో అది తినటం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. దానివల్ల మనం ఈ చెక్క అంతా తీసుకొని యాపిల్ని కట్ చేసుకొని తినవలసి వస్తుంది. చూసారు కదా ఎంత బాగా ఒక ఫ్లవర్ లాగా కట్ అయిందండి. ఎనిమిది పీసులు వచ్చాయి. ఈ మిడిల్ దాంట్లోకి ఆ యాపిల్ లోపల ఉన్న గింజలన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో చాకుతో కూడా పని లేదండి. ఈ యాపిల్ కట్టర్ ఉంటే చాలా ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ మిడిల్లో ఉన్నదాన్ని ఇలాగ ప్రెస్ చేస్తే కనుక కింద నుంచి వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. చిన్నపిల్లలైనా చక్కగా యాపిల్ ఇచ్చేస్తే కట్ చేసేస్తారండి. చాలా బాగా యూజ్ అవుతుంది. సీడ్స్ కూడా మిడిల్లోకి వచ్చేసి సపరేట్ అయిపోతాయి. సో ఈ యాపిల్ కట్టర్ అయితే మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ఈ యాపిల్ కట్టర్ని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు చూస్తుంది వెజిటేబుల్ కట్టర్ అండి, బటర్ఫ్లై వాళ్ళది. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది కూడా. సో చూసారు కదా, లోపల ఇలా బ్లేడ్లు ఉంటాయి. దీన్ని ఇలా సెట్ చేసేసి మనం ఉల్లిపాయలు కానీ లేదా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏవైనా వెజిటేబుల్స్ ఇలా గట్టిగా ఉన్న దుంప పదార్థాలని కట్ చేసుకోవడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ క్యారెట్ ముక్కలు మీడియం సైజ్ ముక్కలు వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా చిన్న చిన్న పీసులాగా కట్ అయ్యాయో. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ కట్టర్ కూడా. అలాగే ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు మన కళ్ళలో నుంచి నీళ్ళు వస్తాయి కదా, కొంచెం మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో కనుక వేసి ఇలా కనుక మనం థ్రెడ్తో లాగినట్లయితే చిన్న చిన్న పీసెస్గా అయిపోతాయి. చాలా బాగా యూజ్ అవుతుందండి. చూసారు కదా ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వెజిటేబుల్ కట్ చేసుకునే చేపలు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా చిన్న చిన్న క్యారెట్ ముక్కలు అయ్యాయి. ఇలా మనం ఫ్రై చేసుకుంటే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది కర్రీ కూడా. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. మరొకటి చూద్దాము. ఇది మనం చాపర్ పైన ఉల్లిపాయలు కట్ చేస్తాం కదండి. అలా కట్ చేసినప్పుడు చేత్తో ఉల్లిపాయ పట్టుకుంటాం కదా, అలా ఉల్లిపాయ పట్టుకోకుండా దీనికి సపోర్ట్గా ఉల్లిపాయను పెట్టేసి మనం కట్ చేసినట్లయితే మన చేతులు అనేవి కట్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉంటాయి. సో దానివల్ల ఇలా ఉల్లిపాయని రెండు భాగాలుగా కట్ చేసి ఇలా కుచ్చి వెజిటేబుల్ ఉల్లిపాయలు కట్ చేసుకునే చాపర్ ఉంటుంది కదా, ఆ చాపర్ పైన ఇలాగా ముందుకి వెనక్కి వచ్చేటట్టుగా రబ్ చేసినట్లయితే పొడవుగా సన్నగా ఉల్లిపాయలు అనేవి వస్తాయండి.
మనం బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలనుకున్న ఉల్లిపాయలు మనం ఇలాగే కట్ చేసుకోవాలి. అలాగే పకోడీలకు కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా అయితే కనుక దీంతో ఇది దీని సహాయంతో మనం ఉల్లిపాయలు ఎక్కువ కట్ చేసుకోవచ్చు అనమాట. ఉల్లిపాయలు కట్ చేయడం రాని వాళ్ళకి ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. పొడవుగా సన్నగా కట్ అయిపోతాయి ఉల్లిపాయలు. మనకి బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్న అలాగే పకోడీల్లో కూడా ఇలా పొడవుగానే కదా కట్ చేస్తాము. సో చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి అసలు ఎంత పల్చగా సన్నగా కట్ అయ్యాయో స్లైస్ లాగా. కానీ ఇది మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది నేను తీసుకొని కూడా దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ అవుతుంది. కాకపోతే మళ్ళీ ఇటువంటి వస్తువులు దొరుకుతాయా లేదా అని వీటిని చాలా జాగ్రత్తగా వాడతాను అనమాట. ఇవి ఉప్పు కారాలు కరెక్ట్గా వేసుకునే మెజర్మెంట్ స్పూన్స్ అండి. ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఉప్పు కారం ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లం కదా, ఇలాంటివి ఉంచుకుంటే మంచిది. ఇది వచ్చేసి బిస్కెట్స్ కట్ చేసుకునే కట్టర్ అనమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి బిస్కెట్స్ కట్ చేయడానికి. మరొకటి చూద్దాము. కేకు మిక్స్ చేసినప్పుడు గిన్నెకి అంచులకి పిండి అంటుకొని ఉంటుంది కదండి, ఆ పిండి నీట్గా తీసుకోవటం అవుతుంది ఈ బ్రష్ వల్ల. అలాగే బటర్ కానీ నెయ్యి కానీ కేక్ గిన్నెకి అప్లై చేయడానికి ఈ బ్రష్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు చూస్తుంది కొబ్బరి బొండానికి హోల్ పెట్టేదండి. కొబ్బరి బొండం తెచ్చేసుకొని ఈజీగా హోల్ అనేది పెట్టేసుకోవచ్చు దీంతో. సో ఇది కొంచెం షార్ప్గా ఉంటుంది, కొబ్బరి బొండం చాలా ఈజీగా హోల్ పడిపోతుంది. సో అందులోకి మనం స్ట్రా పెట్టేసుకొని కొబ్బరి నీళ్ళు తాగేసేయచ్చు అనమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నది పైనాపిల్ కట్ చేసుకునే కట్టర్ అండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. పైనాపిల్ కట్ చేయడం కొంచెం కష్టం కదండి. సో ఈ కట్టర్ ద్వారా అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో ఎలా కట్ చేశాను అనేది షార్ట్ వీడియో ఉంది యూట్యూబ్లో, ఒకసారి విజిట్ చేయండి. సో ఇప్పుడైతే నేను పైనాపిల్ తెచ్చి కట్ చేసి చూపించడం అవ్వలేదు. సో చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి పిండిని మిక్స్ చేసుకునే విస్కర్స్ అండి. అలాగే ఆమ్లెట్ చేసుకోవాలన్నా అలాగే పెరుగుని మజ్జిగలాగా చేసుకోవాలన్నా ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ పెద్ద సైజుతో అయితే పిండిని మిక్స్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుందండి. గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ ఇవి కూడా చాలా యూజ్ అవుతాయి. అలాగే ఇది అరిసెల పీట. ఇది అరిసెలు ఒత్తుకునే పీట అండి. ఈ పీటకి మూడు హోల్స్ ఉంటాయి. ఇలా అరిసెలు చేసిన తర్వాత ఈ పీట మీద అరిసెలు వేసి ఇలా ఒత్తినట్లయితే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే కవ్వం అండి. ఈ కవ్వం జస్ట్ కొంచెం అరిచేతి పెట్టి ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇలా తిరుగుతుంది. ఈ కవ్వం కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మజ్జిగ చేసుకున్నప్పుడు అలాగే ఏదైనా పిండి కలుపుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే పప్పు మెదుపుకోవడానికి ఈ స్టాండ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఏవైనా ఉడికించిన దుంపల్ని మెదుపుకోవడానికి కూడా ఇవైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. సో పప్పు చాలా మెత్తగా మెదుగుతుంది. అలాగే మీరు చూస్తుంది మనం తినే గవ్వలు చేసుకుంటాం కదా, డిజైన్ పడుతుంది కదా గవ్వల పైన, ఆ డిజైన్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చపాతీ కర్ర పైన ఇలా డిజైన్ వచ్చిందనమాట. నిమ్మరసం తీసుకునే గరిటెలు అండి రెండు, ఒకటి చిన్న సైజు తీసుకునేది, రెండవది కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకోవడానికి యూజ్ అవుతాయి. సో ఇక్కడ నేను రెండు సైజులు తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇది అల్లం వెల్లుల్లి కోరుకునేదండి. ఒక్కొక్కసారి ఎమర్జెన్సీగా మనకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కావాలనుకోండి, ఇలా చేసుకొని కూరలో వేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఒక్కొక్కసారి కరెంట్ లేక మిక్సీ పనిచేయలేదనుకోండి, అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో చూసారు కదా ఎంత బాగా కోరినట్టుగా వచ్చేసిందో. ఇలా చిన్న హోల్స్ ఉన్న కోరేది మాత్రమే తీసుకోండి. పెద్ద హోల్స్ అయితే మళ్ళీ కొంచెం పీసు ఎక్కువగా వచ్చేస్తుంది. వెజిటేబుల్ కట్ చేసుకునే చాకులు ఎలాంటివి తీసుకోవాలనే డౌట్ ఉంటుంది కదా చాలామందికి. ఈ టిప్ ఫాలో అవ్వండి. చాకులు ఎప్పుడైనా సరే పలచగా ఉన్నాయి తీసుకోకూడదండి. బాగా పలచగా రేకులాగా ఉంటే మాత్రం కట్ చేసేటప్పుడు ఫింగర్స్ మీదకి వచ్చేస్తుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ పలచటి చాకులతోటి. సో ఇవి తీసుకోకూడదు, కొంచెం ఇలా స్ట్రాంగ్గా గట్టిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. సో ఇవి తీసుకోకూడదు, ఇలా స్ట్రాంగ్గా ఉన్న చాకులు అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇది కొబ్బరికాయ కొట్టే ప్లేట్ అండి. దీనికి ఒక ఐరన్ ముక్కని ఫిక్స్ చేస్తారు, కింద నుంచి పైకి వచ్చేటట్టుగా ఫిక్స్ చేస్తారు కట్ చేసి ప్లేట్ని. ఇది అడుగున రెడ్ కలర్లో ఒక రబ్బర్ ట్యూబ్ లాంటిది ఉంటుంది, ఫిక్స్ అవుతుంది అనమాట ఇది గట్టిగా ఫ్లోరింగ్కి. సో ఈ మధ్య అందరూ టైల్స్ వేయించుకుంటున్నారు కదండి, కొబ్బరికాయలు కొట్టడం అంటే కొంచెం ఇబ్బందే కదా. సో ఈ ఈ ప్లేట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత వాటర్ కూడా ఈ ప్లేట్లోకే వచ్చేస్తుంది. సో ఇదైతే చాలా యూజ్ఫుల్ అండి. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకే ఐటెం నచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.